హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను త్రీ డేస్ వీడియో చేయకపోవడానికి కారణం మా నాన్నది సంవత్సరికం అన్నమాట.
నున్న నాన్నకు ఆ, స్రవంతి పప్పు పలహార ధూప దీప నైవేద్య సమర్పయా.
సో దానికి సంబంధించిన వీడియోస్ అయితే నేను కొందరికి ఇచ్చి షూట్ చేయమన్నాను. సో అవే పోస్ట్ చేస్తున్నాను నేను. ఆ రోజు జరిగిన డే అంత
బిడ్డ ఏం పేరు శ్రావణి. శ్రావణి పప్పు పలహార ధూప దీప నైవేద్య సమర్పయా.
ఇరవై తారీఖు చేసామన్నమాట, శుక్రవారం నాన్నది సంవత్సరికము. ఆ రోజు చాలా పని ఉంటుంది కదండి. సో నాకైతే తీయడం కుదరలేదు, కొంచెం ఆ ఇంట్రెస్ట్ కూడా లేదన్నమాట. ఎందుకంటే కొంచెం బాధ ఉంటుంది కదండి, కొంచెం ఎందుకు చాలానే ఉంటుంది అందుకనమాట. నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా మా నాన్న ఉండేవాడు, కానీ ఈసారి ఈ వన్ ఇయర్ నుండి వెళ్తుంటే మాత్రం మా నాన్న లేడన్న ఆ ఫీల్తో వెళ్ళడం అయితే చాలా కష్టం అనిపించింది నాకు. ఎందుకంటే త్రీ మంత్స్కి సిక్స్ మంత్స్కి బియ్యం ఇస్తాం కదా, అది అదన్నమాట. సో చాలా పెయిన్ఫుల్గా ఉండింది సిచ్యువేషన్. అప్పుడే వన్ ఇయర్ అయిందా అన్న ఒక ఆశ్చర్యం కూడా అనిపించింది మాకైతే. నిన్ననో మొన్ననో జరిగినట్లే అనిపిస్తుంది, ఎప్పుడు అదే కదా మైండ్లో. నేను అసలు లాస్ట్ ఇయరే యూట్యూబ్ చా స్టార్ట్ చేయాలనుకున్నాను ఛానల్, కానీ ఇలా జరిగింది అన్ఎక్స్పెక్టెడ్గా. నాన్నకి యాక్సిడెంట్ అయ్యి ఇలా జరిగింది. లేదంటే నాన్న ఇంకా చాలా డేస్ ఉండేవాడు. ఎందుకంటే నాన్న గురించి, నాన్న ఫిట్నెస్ గురించి మాకు చాలా తెలుసు కాబట్టి. తనకి ఏ డిసీజ్ లేదు, బీపీ లేదు, షుగర్ ఏవి లేవు, చాలా హెల్తీగా ఉంటాడు. జిమ్ చేసేవాడు నాన్న. మా చిన్నప్పటి నుండి మేము కూడా చూసినాము, మేము పెద్దగా అయినా కూడా తనైతే ఆ ఫిట్నెస్ అనేది వదులుకోలేదన్నమాట. జస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుండే తను కొంచెం అలా ఉన్నాడు, కానీ అసలు యాక్సిడెంట్ జరగకపోతే హ్యాపీగా ఉండేవాడు నాన్న. అదే అంటారండి, ఎప్పుడు ఏది జరిగేది తెలీదు. పేరెంట్స్తోని ఏ కొంచెం టైం దొరికినా ఖచ్చితంగా స్పెండ్ చేయండి ఈ బిజీ లైఫ్లో. సో నేనైతే అది మాత్రం చెప్పగలను. ఎందుకంటే మా నాన్న చనిపోయే ముందు నేను ఎందుకో త్రీ మంత్స్ మా ఇంటికి వెళ్ళలేదు యాక్చువల్గా. సో తను రతన్ మా అల్లుడు, వాడికి కొంచెం మెంటల్ కండిషన్ కరెక్ట్గా ఉండదు, మాటలు రావు. సో వాడంటే మా నాన్నకి చాలా ఇష్టము. సో వాడిని చాలా పెయిన్ఫుల్ ఇంకా వాడిని చూసుకుంటూ ఉండడం అయితే. సో వాడు కూడా వచ్చి వాళ్ళ నా తాతయ్యకి బియ్యం వేసి ఫ్రూట్స్ వేసి వెళ్తున్నాడు అన్నమాట. అసలు అయితే వెయ్యడు, వాడికి అలాంటివన్నీ తెలీదు, నచ్చదు. కానీ వేసి దండం పెట్టి మంచిగా మొక్కుకుంటున్నాడు వాళ్ళ తాతయ్యని. వాడు హ్యాపీగా ఉంటే అలా మొహాన్ని పట్టుకుంటాడు రెండు చేతులతో, వాళ్ళ డాడీ మొహాన్ని అందుకే అలా పట్టుకొని తడుముతాడు అన్నమాట. తర్వాత ఇంకా బయట కూర్చోడానికి తీసుకెళ్తున్నాడు వాడిని. వాడికి ఖచ్చితంగా ఉండాలి ఒకరు వాడిని అబ్జర్వ్ చేసుకుంటూ. సో ఇంకా మేమైతే నాన్నకి చేసిన వంటలన్నీ తీసుకొని నాన్నని ఎక్కడైతే చేసామో అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. అన్నయ్య పట్టుకున్నాడు వాటన్నింటినీ. ఇక మేమైతే ఆటోలో వెళ్తున్నాము బయలుదేరి.
అదేనండి, కొంచెం టైం దొరికినా అస్సలు వేస్ట్ చేసుకోకండి. నేను ఇందాక చెప్పాను కదా ఎందుకు వెళ్ళలేకపోయాను, మా ఇంట్లో చిన్న ఫంక్షన్ కూడా జరిగింది, మా కోడలు బర్త్డే. సో అప్పుడు మా రిలేటివ్స్ అందరూ అనుకోకుండా అక్కడ ఉండడం, నన్ను కూడా రమ్మన్న నేను వెళ్ళలేదు. సో అప్పుడు వెళ్ళుంటే మా నాన్నని కొంచెం చూసుకునేదాన్ని అన్న గిల్ట్ ఎప్పటికీ ఉంటుంది నాకు. సో మిగతా వాళ్ళు వెళ్తున్నారన్నమాట, మా కజిన్స్. అప్పటికే లేట్ అయిపోయింది అనేసి దగ్గరలోనే అన్నట్టు వాళ్ళు కూడా ఉండేది మంచిర్యాల బెల్లంపల్లి. సో అందుకే వెళ్తున్నారన్నమాట. సో చూసారా లైన్ అంతా వాటర్ ఎలా ఉన్నాయో, ఎందుకంటే సో చుట్టుపక్కల వాళ్ళు ఎంత క్లీన్గా మేము ఆ పనమ్మాయిని పెట్టి క్లీన్ చేసుకున్నాం, కానీ అయినా కానీ ఉంటా ఉంది బాగాలేదు అనేసరికి పాపం అన్నయ్య వదిన అందరు కలిసి మళ్ళీ అంతా క్లీన్ చేశారన్నమాట, వాటర్ కొట్టుకుంటూ. అలానే ఉంటారు కదండి జనాలు, ఇంట్లో ఏం జరుగుతుంది ఏంటనేది ఎవరికి పట్టింపు ఉండదు, ఇలాంటి వాటికి మాత్రం ముందుంటారు. అందుకే ఎందుకో ఇక తెలియదు మనకి ఎప్పుడు ఎలా బిహేవ్ చేయాలో తెలియని వాళ్ళ కోసం మాట్లాడి కూడా వేస్ట్. కానీ లాస్ట్లో మాత్రము ఒక నైట్ అంతా కూర్చున్నాం అన్నమాట నాన్న కోసమే మాట్లాడుకుంటూ. నిజంగా త్రీ అయింది, టైమే తెలియలేదు ఆయన కోసం మాట్లాడుకుంటూ. చూపిస్తాను నేను అది కూడా. కానీ ఇక అందరు వెళ్ళిపోయిన తర్వాత మాకు బట్టలు పెట్టాలంట, ఆడబిడ్డలం అవుతాం కదా మేము. సో అందరికీ అన్నయ్య ఉన్న వదిన వాళ్ళు బట్టలు తెచ్చారు, అదే జరుగుతుంది, బట్టలు పెడుతున్నారు నాకు మా ఆయనకి. ఇంకా ఇలాంటివి జరిగినప్పుడు ఇలాంటి ఫార్మాలిటీస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి కదండి. మనకి ఇంట్రెస్ట్ లేకపోయినా పెద్దలు చెప్తారు కాబట్టి పాటించాలి, తప్పదు. ఇంకా అందరూ ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది, అప్పటికే నైన్ అట్లా అవుతుందన్నమాట. ఇంకా ఎవరు తినలేదు, ఎందుకంటే మేము ఈవినింగే లేట్గా తిన్నాము. ఇంకా ఎందుకంటే నాన్న పూజ అయిన వరకు నేను కూడా ఏం తినాలనిపించలేదు నాకు. నాన్నకి పెట్టిన తర్వాతే తిన్నామన్నమాట. ఫాస్టింగ్ లానే అయిపోయింది నాకు అన్నయ్యకి. అన్నయ్య ఎలాగో ఫాస్టింగ్ ఉండాలి, బట్ నేను కూడా ఇక అలా ఉండిపోయాను. అత్తమ్మ వాళ్ళకి, తర్వాత బాబాయ్ కూతురు ఉంటుంది చెల్లె, తను కూడా ఆడబిడ్డ అవుతుంది కదా తనకి. సో అందరికీ ఇక బట్టలు పెట్టారన్నమాట అన్నయ్య వదిన వాళ్ళు. కానీ నైట్ మాత్రము ఆ రోజు నైట్ స్పెండ్ చేసిందంతా మాటలు, ఎందుకంటే ఇక ఆయన లేడు, అందరు ఉన్నారు ఆయన లేడు. సో ఆయన గురించి మాట్లాడుకుంటూ మాకు టైమే తెలియకుండా త్రీ వరకు కూర్చున్నాం అసలు మేమైతే. వీళ్ళు మా చెల్లె వాళ్ళు. సో వాళ్ళకి కూడా బట్టలు పెట్టారనమాట. మా మరిది రాలేడు, బిజీగా ఉండి. ఇక చెల్లె వాళ్ళ పాప పడుకుంది, ఇక తను లేపడం ఎందుకనేసి ఇక తను ఒక్కతే కూర్చుంది. ఇక త వాళ్ళకు కూడా పెట్టేశారు. ఇక వీళ్ళు అక్కడ కూర్చుంది అమ్మ నాన్న ఫోటో పక్కకి. ఈ బట్టలు పెట్టే కార్యక్రమం అయిపోయిన తర్వాత తినేవాళ్ళు తిన్నారండి. ఇక కూర్చుని మాట్లాడే వాళ్ళు మాట్లాడుకున్నారు నాన్న కోసము. మేమైతే కూర్చున్నామండి టెన్ ఓ క్లాక్ అట్లా.
మామయ్యతో చెప్పిండా?
అయితే ఇక నాన్న గురించి చెప్తుంది అత్తమ్మ, ఇట్లా ఏంటి నా అన్నయ్య గుర్తు చేసుకుంటున్నాడు తన చైల్డ్హుడ్లో నాన్న ఎలా ఉండేవాడు, ఎలా చేసేవాడు, మా చిన్నప్పుడు ఎలా ఉండేవాడు, మాకేమైనా తట్టుకుంటాడు కానీ అన్నయ్య కొంచెం లేటుగా వస్తే మాత్రము ఎప్పుడు ఫోన్ చేయి, ఎటు వెళ్ళిండు ఎటు వెళ్ళిండు అని బాగా టెన్షన్ పడేవాడు.
ఆ రోజు జరిగిన డే వ్లాగ్ అండి. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Thank you so much.